భారతీయ న్యాయ సంహిత సెక్షన్ టూ సెవెంటీ ఫోర్ అమ్మకాలు చేయు ఆహార పదార్థాలు మరియు పానీయాలలో కల్తీ చేయుట గురించి తెలియజేస్తుంది. అమ్ముటకు నిర్దేశించిన ఆహార పానీయాలను కల్తీ చేసి వాటిని విషతుల్యము లేక ఆరోగ్యానికి హానికరం చేసినట్లయితే ఆరు నెలల వరకు జైలు శిక్ష లేక ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా రెండూ విధించవచ్చు. కల్తీ చేయటం వల్ల ఆహార పదార్థాలు విషతుల్యమైనప్పుడు మాత్రమే ఈ సెక్షన్ వర్తిస్తుంది. ఉదాహరణకు పాలలో నీళ్లు కలపటం కల్తీ అయినప్పటికీ ఆరోగ్యానికి హానికరం కాదు, దానికి ఈ సెక్షన్ వర్తించదు. మనకు ఉపయోగపడే చట్టాలను, సెక్షన్లను తెలుసుకోవటానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.